నా పెళ్ళైనాక jangaonలో నేనే గిన్నెలు తోముకునేది. ఆడ ఎట్లుంటుంది అంటే సింక్ ఉంటుంది, నల్ల తిప్పితే కడుగుడు అయిపోతుంది. ఈడ ఇది చూపెట్టరా, ఈ నీళ్ళు పోయాలి, బోల్ తోమాలి. అగో ఆ వాటర్ చూడలే ఎట్లుందో, గలీజ్ వాటర్. ఆ స్మెల్కి నాకు తోమబుద్ధి కాదు గిన్నెలు. నేను దో అంటే నాకు పని బద్ధకమే కాదు, నాకు తో అంటే నాకు గిన్నెలు తోమరాక అని కాదు, కానీ ఇక తోముతా అంటే ఇంకా ఈ వాటర్ పోతా అంటే ఇంక గలీజ్ స్మెల్ వస్తుంది. జా జాలడంటే ఎట్లుంటుంది గట్లా.
అందుకే నేను తోముతా అంటే నేను తోముతా తోముతా అది నేను తోముతారా అంటాను. నేను వీడియో వీడియో తీరా అంటాను, వీడియో ఇస్తాను. ఇప్పుడు
దేనికైనా కూడా అడ్జస్ట్గా మనకైనా కూడా ఎండ కోరవాలి, వాన కోరవాలి, చలి కోరవాలి.
నేను వస్తానా, నువ్వు వస్తారా, నేను వస్తానా, నువ్వు వస్తారా? మా విన్మా కూడా వస్తాను.
నువ్వు ఎందుకు తోముతున్నావు మమ్మీ, నేను తోముతా కదా అంటుండు నా కొడుకు. ఎందుకంటే ఎప్పుడు తోమంగా చూడలే కదా, నేను తోముతుంది అని సగం గోల్ బోల్ తోమిండు, ఏడ్చిండు కూడా ఇంతసేపు.
మళ్ళీ చిన్నపిల్లలు పైసలు తోమితే మంచిగా మంచిగా బోలు తోమొచ్చు కదా. అంటే పైసలు సెకండ్ తాడు పెట్టిన
లెక్క పెట్టుకుంటా అయితే తోముతాను. ఒక ఐదు ఐదు తోమి ఐ కడుగుతానా, అవన్నీ ఇంట్లో పెట్టరా అంటానా. ఒక ఐదు లెక్క పెట్టుకుంటా ఐదు తోముతున్నా, అన్నీ మళ్ళీ కడిగి ఇంట్లో పెట్టరా అంటానా.
three one two one two three four five five six six నాలుగు వచ్చింది.
ఫాస్ట్గా అట్లయితే ఫాస్ట్గా అయిపోతుంది నాకు కొంచెం,
సిక్స్ నాలుగు వచ్చినాయి. సిక్స్ సెవెన్ నాలుగు వచ్చినాయి.
అంటే బోర్ కొట్టవచ్చు.
సిక్స్ సెవెన్ నాలుగు వచ్చినాయి.
ఫైవ్ ఫైవ్ కాబట్టి ఇంకొక ఫైవ్ ఉన్నాయి అంతే, ఇక దగ్గర పడ్డాయి ఆల్రెడీ బోళ్ళు.
సిక్స్ సిక్స్ నాలుగు వచ్చింది ఫ్రెండ్స్. సిక్స్ వచ్చింగా సెవెన్ సిక్స్ నాలుగు వచ్చినాయి. నైన్
అవునారా,
ఇప్పుడు.
ఒక ఫైవ్ ఫైవ్ అయితే కడుగుతానా పెడుతున్నా, ఫైవ్ కడుగుతానా పెడతాను. నేను అక్కడ మా ఇంటి దగ్గర కూడా అట్నే ఒక ఫైవ్ తోమేది, ఫైవ్ కడిగేది. అప్పుడు ఎట్లా అంటే వంట చేసుకుంటా, సింకు వంట కిచెన్లోనే ఉంటుంది కదా, దాని పక్కనే తోమేది. వాడు వాడు కట్ చేయి కట్ చేయి.